తర్వాత మనం నిన్న కంసవధ ఇత్యాదులు చెప్పుకుని పరమాత్మ చేసినటువంటి వ్యవస్థ ఇది. భాగవతంలో భారతంలో కూడా కృష్ణావతారం యొక్క గొప్ప లక్షణం అండి ఇక్కడ. అది ఆనాడు ఆయన ఈ భూమండలాన్ని ఏ విధంగా వ్యవస్థ చేశాడో గమనించాలి. ఈ కోణంతో పరిశీలిస్తే అద్భుతమైన అంశం ఇక్కడ. ఆనాడు అనేక రకమైన పాలకులు ఉండేవారు, రాజులు. అందులో రాక్షసాంశాలతో ఉన్న వాళ్ళు కొందరు అయితే దేవాంశాలతో ఉన్న వాళ్ళు కొంతమంది ఉండేవారు. అధర్మ పరిపాలన చేసేవాళ్ళు దుష్టులు ఉంటే వాళ్ళు నిగ్రహించాడు, ధర్మపాలకుల్ని సమర్థించాడు. ఆ విధంగా ఒక సువ్యవస్థని ఏర్పాటు చేశాడు. అరాచకత్వం లేకుండా, దుష్ట రాచ రాచకత్వం లేకుండా కాపాడాడు. ఇది కృష్ణావతార ప్రయోజనాల్లో అత్యంత ముఖ్యమైన ప్రయోజనం. ఇక్కడ నుంచి గమనిస్తే చివరి కురుక్షేత్ర సంగ్రామం వరకు కృష్ణుడు చేసినటువంటి ప్రణాళికను పరిశీలించాలి. అందులో ముందుగా యదువంశీయులు అయినటువంటి వారు, వాటి తెగకి చెందినటువంటి వారందరూ కంసుడి వల్ల చెల్లా చెదరైపోతే వారందరినీ రక్షించాడు, ఒక వ్యవస్థ ఏర్పరిచాడు. అదేవిధంగా కంసుని సంహరించినప్పటికీ కంసుని తండ్రిని ఉగ్రసేనునే సింహాసనం ముందు పెట్టి తాను యదువంశీయులకి రాజ్యపాలనార్హత లేదు గనక తాను పట్టాభిషిక్తుడు కాలేదు. అది కూడా తెలుసుకోవాల్సింది. అంటే పరంపరాగతమైనటువంటి ధర్మాన్ని ఆయన పాలన చేశాడు. యదువంశీయులు అనగా యాదవులు సుక్షత్రియులు అయినప్పటికీ కూడా వారి తండ్రి యదువు యొక్క తండ్రి అయిన యయాతి యొక్క మాటను అనుసరించి వాళ్ళు పాలనార్హత లేకుండా ఉన్నారు కనుక పాలన చేయలేదు. కనుకనే కృష్ణుడు ఒక ప్రాంతానికి పాలకుడని లేడు, కానీ పాలకులను కూడా ఏర్పరిచిన పరిపాలకుడు మహానుభావుడు. అది కింగ్ మేకర్ కృష్ణుడు, కింగ్ కాదు. అనేక మంది రాజుల్ని ఆయన వ్యవస్థ చేసినటువంటి మహానుభావుడు జగదేక సార్వభౌముడు కృష్ణ పరమాత్మ. ఈ కోణంతో పరిశీలించాలని చెప్పాం, కానీ అదే పరిశీలిస్తే మరొక పెద్ద ఉపన్యాసమై మహాభారతం సాక్షాత్కరిస్తుంది. మొత్తాన్ని భగవానుడు చేసిన సువ్యవస్థ మధురా నగరంతో ప్రారంభమైంది. అయితే కంసుని మరణం తర్వాత కంసుడి కూతురులు అస్థి ప్రాప్తి అని ఇద్దరు. ఆ పేర్లు కూడా చాలా చిత్రం. ఉన్నది దొరికినది, అస్థి ప్రాప్తి. వారి తండ్రి జరాసంధుడు, అంటే కంసుడు జరాసంధుడికి అల్లుడవుతాడు. ఆ జరాసంధుడికి చాలా కోపం కలిగింది కృష్ణునిపై. కృష్ణునిపై ఎలాగైనా ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి కృష్ణుని గురించి పరిశీలన చేశాడు. ఎవడైనా దాడికి వెళ్ళినప్పుడు ఎదిరి బలాన్ని పరిశీలన చేస్తాడు. పరిశీలించి కృష్ణుని ఎదుర్కొనుట కష్టమే అని తెలుసుకుని తనకు మిత్రులుగా ఉన్నటువంటి అనేక మంది అధార్మికులైనటువంటి రాజుల్ని సమీకరణ చేసుకున్నాడు. మొత్తం ఇరవై మూడు అక్షౌహిణుల సైన్యాన్ని వాటి అధిపతులైన పాలకులతో సహా సిద్ధం చేసుకుని మధురా నగరం మీదకి దండయాత్రకు వచ్చాడు. ఆ వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ ఆ విషయం తెలుసుకుని మందహాసంతో ఒక సంకల్పం చేసుకున్నాడంతే. స్మరణ మాత్రం చేత ఆకాశ మండలం నుంచి రెండు రథాలు దిగి వచ్చాయి. అదే కృష్ణావతారంలో కృష్ణస్తు భగవాన్ స్వయం. ఒకవైపు మానుషభావం, మరొకవైపు ఈశ్వర భావం, రెండిటి పొందికే కృష్ణావతారం.
అందుకే ఒక మానుష ధర్మాన్ని భగవద్ధర్మంతో సమన్వయిస్తాడు కృష్ణ పరమాత్మ. ఇది కూడా పరిశీలించవలసిన ఒక అందమైన అంశం. ఎక్కడికక్కడ ఇప్పుడు మానుష ధర్మం ప్రకారంగా మధురా నగరాన్ని రక్షించాలి. అయితే ఇక్కడ వచ్చిన వీళ్ళందరినీ ఎదుర్కొనడానికి మధురా నగరంలో ఉన్న బలం సరిపోదు. అందుకు తనదైన దివ్య బలాన్ని తీసుకొచ్చాడు. అంటే తనదైన వైకుంఠమునందు తనవైనటువంటి ఏ రథములు ఉన్నాయో అవి దిగి వచ్చాయి. ఎలా అంటే అంతరిక్షం నుంచి వచ్చాయి, అంటే సూర్యమండలం నుంచి వచ్చాయి. ఆ వచ్చిన దివ్య రథములు ఎలా ఉన్నాయి అంటే మహాప్రభావ సమేతంబులను, సపరిచ్ఛద సూతంబులను, అనేక బాణ బాణాసన చక్రా వివిధాయుధోపేతంబులైన రథంబులు అన్నారు. అంటే రథాలకున్న లక్షణములు ఆయుధాని చ దివ్యాని పురాణాని యదృచ్ఛయ దృష్ట్వా తాను హృషీకేశ సంకర్షణ మథ ప్రవీత్. ఏవం ధ్యాయతి గోవింద ఆకాశాత్ సూర్యవర్చసౌ రథా ఉపస్థితౌ సద్య ససూతౌ సపరిచ్ఛదౌ అంటున్నాడు శుకయోగిందుడు వారు పరీక్షిత్ మహారాజుతో. అంటే రథములు ఎలా వచ్చాయంటే నాలుగు గొప్ప గుర్రములు ఉన్నాయి దానికి. ఆ గుర్రములు పేర్లు తరుచుకున్న రక్షణ వస్తుందండి. రథ ధ్యానమే ఒక అనుగ్రహం. అవి సభ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకములు అనబడే దివ్య అశ్వములు పూంచినటువంటి స్వర్ణకాంతులతో ప్రకాశించిన రథములవి. ససూతౌ సపరిచ్ఛదౌ అంటే సారథి కూడా ఉన్నాడు, దానిలో రకరకాల ఆయుధాలన్నీ ఉన్నాయి. అంటే ఎక్విప్డ్ అనమాట, పూర్తి ఆయుధములన్నీ ఉన్నటువంటివి, అన్ని పరికరములు కలిగినటువంటివి. పైగా ఈ రెండు రథములు, అందులో ఒకటి బలరామునిది, బలరామునికి ఇచ్చాడు సంకర్షణుడికి, ఇంకోటి తనది. తనదైనటువంటి గుర్రములకు మాత్రం నాలుగు పేర్లున్నాయి చెప్పుకున్నాం, శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకములు. ఇటువంటి రథములు వచ్చాయి. అప్పుడు భగవానుడు యుద్ధానికి బయలుదేరి పాంచజన్య శంఖాన్ని పూరించాడు.